రే మైగా ఒక్కటే ఉందిరా ఐదు రన్లు కొట్టాలి ఐదు వేలు మా నువ్వు కొట్టు ఘోరం ప్రేమిస్తా అరే నువ్వు ఏదో చేసి కొట్టరా మన నిజాతం తీలు ఊరంలో అలిసేట్టుంది నువ్వు ఎట్లయినా కొడతావని నాకు తెలిసానా అందుకే వీడియో తీస్తున్నా వాట్సాప్ లా ముప్పై మంది ఫేమస్ అన్నా ఇంకోటి మ్యాచ్ గెలిస్తే బాల్ మనూరోలకే అని మాట్లాడినా నువ్వు ఎంత గట్టిగా బాల్ మాత్రం బల కొట్టకన్నా ప్లీజ్ అన్నాడు చెప్తున్నారా సిక్స్ కొట్టినా కానీ ఎట్లా కొట్టాడు బ్యాట్ కింద టాస్ అయ్యాకు మంచి ఏం కాలే ఒక రెండు కుట్లు పడతాయి కుట్టుకి యాభై లెక్క వంద రూపాయలు అవుతాయి ఒక పనిచేయ్ బయట ముగ్గురు ఉంటారు వాళ్ళ దగ్గరకు పోయి ఐదు వేలు అవుతాయని చెప్పారు ఐదు వేలు ఎందుకు అయితే నువ్వు ఐదు వందలు తీసుకో అయితే అయితే ఎవరమ్మ కొట్టింది సార్ దౌడ ఇరిగింది ఊసిపోయేటట్టున్నది గాంధీకో ఉస్మానికో తీసుకొని పోవాలి ఓ ఐదు వేలు అయితే చూడు చాలా ఘోరంగా దాకింది బిడ్డ అయినా ఉస్మానియా గాంధీ ఫ్రీయే కదా ఆడికి పోతే ఫ్రీయే ఈడ తీసుకొని ఆడికి తీసుకొని పోవాలి అట్లనే తీసుకొని పోతే ఉన్న చూసిపోతుంది పోతారా ఓరి పో మంచిగా చూసుకో పైసలు అయితే ఇచ్చారు కదా మీరు పోండి నేను చూసుకుంటా చెప్పరా హలో సార్ దెబ్బ తాకింది ఐదు వేలు అడిగిరు ఇచ్చిన వాన దాకా బాగానే ఉంది సిక్స్ పడితే సింత సెట్ పడ్డది పడ్డదా లేదా మ్యాచ్ గెలిచినాగా గెలిచిన పైసలు మా చేతిలో పెట్టు మేము పోతాం

అదే చెప్తున్నా కదా ఇన్ని రోజులు మీ ఊర్లో ఇటు ఫేమస్ కదా నాకు తెలియదు కానీ ఇప్పుడు చూడ ఎంత బేమో తెడు పడ్డాంకా సర్పంచ్ ఇంక వెనుగా పక్కపండి పెద్ద మనుషులు కూడా చాలా మందిరు కానా పైసలు ఏదో వచ్చినాయి కదా పోదాంపా ఏం రా ముమ్మలరా తిట్టొచ్చిండ్రు ఏం లేనా చూసి బారా వచ్చినాం పోయేసమా అది బండ నర్సంపల్లి దిగొస్తే అట్లా భయవాడాలి బిడ్డ ఇలా భయబడి రూపోయారు ఓకే అందరి ఎందుకు వచ్చిండ్రా బాహ్ అక్కడ వేణాను పక్కకు మలయ కలర్లో ప్రేమ గారిపోతున్నా బా ఏం అడుగుతారులే వేణు ఊర్లో చెడ మీరు ఓ మలయ తువ్వ అంటావింది ఓరమై మరేందా నా తువ్ అంటాడా మరి ఏం చేయమంటావు రా కొబ్బరికాయ కొట్టి కాలు కొడగమంటావా మలయా ఏమైందో చెప్ప అందరు గట్రా ఊర్లో అందరు తెలుసు నిన్న మా అయ్యే తినాలు ఉండేవానిగో మలయా రెండు లీటర్ల నూనె తెస్తాం కారం కూడా తెస్తాం ఇవన్నీ వన్ నాట్ పిండి అన్ని వంట సామాన్లు అన్నీ తీసుకొస్తాయి అరే పక్కా టైం తెస్తారు కదా టైం కి ఎందుకంటే ఊర్లో ఇచ్చే పోతుంది నాకు అట్లా అని నువ్వు మామల్ ఏమేమిందేము ఇగో ఊర్లో నీ ఇజ్జత్ కొరకు నువ్వేం టెన్షన్ పడకు నీ ఇజ్జత్ ఏడిపోదు టైం కాదు ఉంటాం ఓకేనా అడుగురా అరే టైం రావాలే అక్కా దినాలకరా గట్టిగా చేస్తున్నా బాగుంది అంటారా మధ్యాహ్నం మూడైనా తిండి పెట్టలేదని పెద్ద మనుషులందరూ మీదికే పడ్డారు తిట్టుడు కాదు అది తిట్టలే ఎందుకు పిలిచినావు బద్ద ఊర్లో ఇద్దాం పోయింది నాది ఎప్పుడు ఏదో ఒక పంచాయతీ చేస్తుండే అరామి ఊర్లే తిరుపతి నువ్వుకో మేము మాట్లాడుతున్నాం కదా అయినా మిమ్మల్ని ఏమన్నా అర్థమవుతా లేదురా ముందు మళ్ళీ ఇచ్చిన ఐదు వేల చేతిలో పెట్టు అడిగితే తలకేళ్ళు కిందికిస్తారేమరా ఐదు వేల రూపాయలు ఏం చేసినరా మిమ్మల్ని పక్కన పైసలు ఆయన చీప్ గలం కాదే అర్థమైందా ఏం రావాలి వెనక వెనక ఉంటావేమరా పైసలు ఏమైనా రా అన్న దినాల సామాన్ తెద్దామనే పోయినామన్నా నువ్వు ఆగరా నేను చెప్తా దినాల సామాన్ దేనికే పోయినామన్నా మళ్ళీ అయ్యే దినాలంటే ఎట్లా కావాలన్నా దూన్ దాంగ్ కావాలి తొక్కలు ఐదు వేలతో ఏమొస్తే నువ్వే చెప్పానా అరే దినాలు ఏముంది అన్న దూన్ కావాలి కానీ దినం అటో ఇటో అటో ఇటో ఇదిరా దినాలు నాడు దినాలు ఇదే కానీ తెలుసా కూడా అట్లా అనుకున్నాం మామా మామా అరే నువ్వు మామ అని అక్కడ అంత చెడ్ చిట అదే ఇక ఐదు వేలని పదివేలు చేద్దామని పక్కూరు బొమ్మలు రామారం వాళ్ళతో క్రికెట్ ఆడొచ్చు ఇక గెలిచిన పైసలతో అందరికి ఆటను పెడదాం అనుకున్నాం కానీ ఏమున్నది ఆ మ్యాచ్ ఓడిపోయి ఐదు వేల వాళ్ళు ఊర్లో చేతిలో పెట్టి వాళ్ళతో లొల్లి పెట్టుకుని ఊర్లో కూరుకుంటా వచ్చారు అంతే కదరా అరే వేరేటోళ్ళ పైసలు తీసుకొని బెట్టింగ్ పెట్టడం కొంచెం అన్న సిగ్గునా అదరా మీకు అన్న వేరేటోళ్ళ పైసలు అనుకోలే అన్న ఎంతైనా మన మళ్ళీ కదా మన మళ్ళీ అయినప్పుడు మన పైసలే కదా అనుకున్నాం అరే నువ్వు నా అన్నవా తమ్మున్నా బావా మా మళ్ళీ అంటున్నావు మా నీ నువ్వు అరే సాయంత్రం కల్లా ఏం చేస్తారో తెలియదు మళ్ళీ చేతులు ఐదు వేలు పెట్టుర్రి అవు మళ్ళా నీ పొలం కాడికి పనవాళ్ళు కావాలన్నా కాబ ఇగ వీళ్ళు ముగ్గురు వస్తారు తీసుకో అన్ననే పైసలు కట్టురి పానికి కూడా ఏం ఫాల్తు కాలుమో పోయిర్రా మీరు ఊర్లే బాబు ఇగ పోతి నేను మాట్లాడనగా నువ్వు ఇంటికి పో నేను ఎమ్మెల్యే తనకి పోయి వస్తాను మళ్ళీ అనుభవో నేను మాట్లాడతా హనువంతనా ఓయ్ వస్తాయి వస్తాయి అదే పని మీద ఉన్నాము వస్తాయి అవుతుంది పని అయితుంది ఎందుకురా ఇట్లా సిగ్గు తీసేసి అష్టాలు పని పాట లేకపోతే ఊర్లోకి ఇట్లనే ఇచ్చేదిస్తారా ఎప్పుడు చెప్పేదే ఇంకోసారి ఇట్లా చేయకూరి ఏమైనా ఉంటారా అవునా మళ్ళీ ఐదు వేలు ఎట్లా ఇస్తారు ఏముందా బండి ఉంది అమ్మ ఇచ్చేస్తా సరే పూరి అరే అమ్మాయి ఇక బండి అమ్ముతారు కానీ సాయంత్రం ఇంటికి రీ అమ్మ ఐదు వేలు ఇస్తుంది తీసుకెళ్ళి మళ్ళీ కీరికి అవునా బండి అమ్మకరి మరి ఎందుకురా నా దగ్గర కథలు సాయంత్రం గమ్ముని ఇంటికి రారి ఏమంటానా పోరి అన్నా జరా ఆ పొలం పని కూడా క్యాన్సిల్ చేపిస్తే దండేసి దండం పెట్టి చేయగలను అంట పొలం పని క్యాన్సిల్ చేస్తే పైసలు కూడా క్యాన్సిల్ రా మరి ఏమన్నా బండిది పోరాడు ఏం వచ్చిండు వచ్చి ఉపమాన రొట్టెను పెట్టుకోడు తెలియదు కానీ నువ్వు మీద గిన్నె గిలాస్ వెళ్తాను కొడతావా అమ్మా నీకు చెప్తున్నా ఇంకోసారి ఇంట్లోకి వస్తా నీకు చెప్తాను రెండు రొట్టెలన్నీ పోరాదు కడుపులో జర ఆశ ఉంటుంది చేతికి వచ్చిన కొడుకు ఆసరైతే లేడు ఈ రెండు రొట్టెలన్న ఆసరం ఆశాయ పోతున్నా ఓకే ఓ మరి తువ్వాల రొట్టెలు నాకే పెట్టమా పళ్ళు కొని తింట్రా చింట్రా అంటే ఏంది ఆ కుక్కకి ఇచ్చిద్దది కూడా కావాలో నాకు అరే కుక్కకి ఇచ్చేది ఎందుకు కోరుకుంటున్నావురా మనిషి పై పుట్టినావుగా మనుషులు చేసే పని చేసి మనుషులకి ఇచ్చేది కోరుకోరాదు పని లేదు పాటలేదు రొట్టెలు కావాలంట రొట్టెలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారేమే ఇంట్లోకే రానే రాంకోసారి చెప్తున్నాను అలా ఇంట్లో రాక్క కుక్కకేస్తావా చెప్తా నువ్వు పెట్టకపోతే ఎవరు పెట్టరా అనుకుంటున్నావా నాకు

ఉన్నది గరీబో పెద్దది వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న సింహకున్నయో ఆ దొరా వచ్చిన నీ కొంచెం పల్లెం పెట్టే ఉంచిన దా కూకో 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 నా కన్నా ఫస్ట్ ఎలా కొట్టిరు పుట్టి పెరిగిన లోకల్ పందు లెక్క ఏం మంచిగా తింటాడు పందులు కుక్కలు నక్కలు బర్రెలు గొర్రెలు ఎన్న గిన్నెలు ఒక్క మెతుకు లేకుంటారు తింటారన్న ముచ్చట నాకు తెలుసులే తినూరి బిర్రగా తినూరి బయట బిరగ ఉంది అలా ముగ్గురికి ఇరవై సంవత్సరాలు దాటినాయి ఈ సంపాదించమే ధైర్యంగా ఉన్నాదిరా బగ్గ బీరు దానికి పెంచిన పాడే తప్ప నాకు ఇరవై మూడు సంవత్సరాలు ఉన్నప్పుడు మా అయ్యను మోసం చేసి ఉన్న ఎకరం పొలం కొట్టేసిండు తినడానికి తిండి లేదు నిల్వ నీడలేని పరిస్థితుల నేను వేరే వాళ్ళ పొలంలో పనిచేసి రెండు ఎకరాలు సంపాదించిన మీ తాతను మీ నాయనమ్మను మీ అమ్మను నా కాలం మీద పోషించిండ్ర అంతెందుకు ఇప్పుడు మీరు తింటున్నాక మిత్కులు కూడా గా పొలంలోకి వెళ్ళి వచ్చినాయి ఏం పాపం అని ఏమో కానీ గా పొలం వీడు తప్ప అన్ని దూరం అయిపోయినాయిరా బాడ వద్దా ఈ పల్ప్ మాటలే వస్తున్నది ఏం కాకపోతే నువ్వు పోతావురా